హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం చేసుకునే వంటకం ములక్కాయ, టమాటా, వంకాయ, కోడిగుడ్డు పులుసు అండి. చాలా బాగుంటుంది. అసలు కంపల్సరీగా అందరూ చేసుకోవచ్చు. దానికి ఏమేం కావాలో చెప్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఒక 3 కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలు, ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఒక ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలండి ఇలాగా. ఇదిగోండి, ఒక 5 కోడిగుడ్లు, బాయిల్ చేసినవి కాదండి, మామూలు పచ్చివి. ఇదిగోండి, వంకాయలు ఇలా తరిగి పెట్టుకోవాలి. చూడండి, అసలు ఇటువంటి వంకాయలు నేను ఎప్పుడూ చూడలేదు. అసలు ఇవి ఉంటాయా మరి నాకైతే తెలీదు, నేను ఇదే ఫస్ట్ టైం చూద్దాం. అంతేనా లేకపోతే కొత్త పిచ్చోడు పొద్దెరగడు అంటారు కదా, అలాగా వీటి గురించి నాకు తెలియదు అంటారా? ఇదిగోండి, ఒక పావు కేజీ తీసుకున్నానండి వంకాయలు. ఇదిగోండి, కొంచెం తాలింపు దినుసులు అర టీ స్పూను, ఒక 10 మెంతులు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఇదిగోండి ఒక 4 ఎల్లుల్లిపాయ రేకలు, ఇదిగోండి 3 ఎండుమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కావాలంటే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇదిగోండి, పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలి. 3 టీ స్పూన్లు కారం అండి, పులుసు కాబట్టి కొంచెం కారం పడుతుంది. ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక కూర గరిటెడు ఆయిల్ పడుతుందండి, తగినంత ఉప్పు. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందాం. గిన్నె పెట్టుకుందామండి. ఇదిగోండి, గిన్నె వేడెక్కింది, ఆయిల్ పోసుకుందాం. కూరగాయల ఆయిల్ సరిపోద్దండి. ఇదిగోండి, ఆయిల్ వేడయింది, తాలింపు దినుసులు వేసేసుకుందాం. తాలింపు దినుసులు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మెంతులు, ఇదిగోండి ఎండుమిరపకాయలు. మీకు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇవి వేడెక్కినాయి కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం.
వేగనిద్దామండి వీటిని. ఇదిగోండి, కట్ చేసి పెట్టుకున్నాం కదా ములక్కాయ ముక్కలు, వేసేసుకుందాం. మీకు కావాలంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, ఒక అర టీ స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. కలుపుకొని కొంచెం మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ములక్కాయ ముక్కలు మగ్గిపోతాయి. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇలాంటి వంకాయలు అయితే ఇదిగోండి ఇలా ఇలా కాడలతోనే కట్ చేసుకోవచ్చు. చూడండి ఇది ఎంత బాగుందో. ఇవి వేసేసుకుందాం. ఇదిగోండి వంకాయలు వేసుకున్నాం కదా, టమాటాలు కూడా వేసేసుకుందాం దీంట్లోనే. నాకైతే ఈరోజు కూర వండుతుంటే మన చిన్ననాటి ఆటలు గుర్తొస్తున్నాయండి ఆ వంకాయలు చూసి. ఇదిగోండి ఉప్పు కూరకు సరిపడా ఇప్పుడు వేసేసుకోవాలి. ఒకవేళ మీకు కరెక్ట్గా అంచనా తెలియదు అనుకుంటే కనుక కొంచెం తగ్గించి వేసుకోండి, తర్వాత వేసుకోవచ్చు. ఎక్కువైతే తీయలేం కదండి. ఇదిగోండి ఒక అర టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. టేస్ట్ అయితే సూపర్ అదిరిపోద్దండి, అసలు చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకుందాం. చూద్దామండి మూత తీసుకొని. ఇదిగోండి అంత అవసరం ఇలాగే వేస్తాను అనమాట. పులుసు కూరలకి కొంచెం కారం సరిపడా ఉంటేనే కూర టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి కారం వేసుకున్నాను కదా, కొంచెం వాటర్ పోసుకుందాం, అడుగు పట్టకుండా ఉంటుంది. అదేను ముక్కకు కూడా ములక్కాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటికైతే పులుసు ఈ వాటర్ పోసుకున్నప్పుడు కారం ఇవన్నీ కూడా ములక్కాయ ముక్కలకు బాగా పడతాయి అన్నమాట. ఒక్క నిమిషం ఉడకనిద్దాము, తర్వాత చింతపండు పులుసు పోసుకోవచ్చు. ఇదిగోండి ములక్కాయ ముక్కలు పట్టింది బాగా కారం ఉప్పు అవన్నీ. ఇప్పుడు మనం పులుసు పోసేసుకుందాం. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ పులుసు పోసేసుకుందాం. మైకు సగంలో ఆగిపోయిందండి వాయిస్ రావడం, అందుకని తీసి పక్కన పడేసాను. నా వాయిస్ వినబడుతుందా మీకు? అందుకే అంటారండి, యంత్రాలను కాదు మనం నమ్మాల్సింది, మన కష్టాన్ని, మన స్వయం కృషిని. అంతే అంటారా? లేదంటే పిచ్చక్క ఏదో మాట్లాడేద్దులే అలాగే అనుకుంటున్నారా?
అదిగోండి పులుసు పోసుకున్నాం కదా, కొంచెంసేపు ఉడకనిద్దాము. తర్వాత గుడ్లు అందులో వేసుకోవచ్చు. అది ఎలా వేసేయాలో నేను చెప్తానండి, చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. ఇదిగోండి పులుసు అయిపోయింది. ఇదిగోండి ఇలా ఉండాలి పులుసు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే గుడ్డు ఇవన్నీ ఒక పక్కకు పెట్టేస్తాయి. ఇదిగోండి ఇలా సైడ్ చేసి ఒక సైడ్కి ఇలా వంపాలి. ఒక్క దగ్గరే వంపాలండి, కూర మొత్తం కాదు. వంపాక కూడా కలపకూడదండి. ఒక ఇలా గుడ్డు అందులో వంపాక కూడా ఒక నిమిషం వరకు దాన్ని కదపకూడదు. అలా వేసేసి మనం మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉడకనిస్తే అయిపోతుంది. ఇదిగోండి మధ్యలో మనం ఒకసారి మూత తీసుకొని ఇదిగోండి కొత్తిమీర వేసేసుకుందాం. వేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందామండి. నేను చేసే వంటలన్నీ కూడా మన పెద్దవాళ్ళు చేసే వంటలేనండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మన పెద్దవాళ్ళని మించిన గురువులు వేరే ఉండరు కదండి మనకి. వాళ్ళ దగ్గర నేర్చుకునే వంటలే ఇవన్నీ. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇదిగోండి మనం వంపాం కదా గుడ్డు పగలకొట్టి, ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. చక్కగా చాలా బాగుంటుందండి. కారం, ఉప్పు, పులుపు అన్నీ వాటికి పడతాయి. చాలా రుచిగా ఉంటుంది తింటుంటే. తినే కొద్ది ఇంకా తినాలనిపిస్తుంది. ఇంకా అయిపోయిందండి, గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.